హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పచ్చిశనగపప్పు చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. కావలసిన పదార్థాలు: ఒక కప్పు పచ్చిశనగపప్పు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఎనిమిది రేకలు వెల్లుల్లి, ఒక అర స్పూన్ జీలకర్ర, చింతపండు కొద్దిగా, బెల్లం కొద్దిగా, ఉప్పు రుచికి సరిపడా, ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, ఆయిల్ మూడు టేబుల్ స్పూన్లు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు అందులోనే పచ్చిశనగపప్పు వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి త్వరగా మాడిపోతుంది, చట్నీ చేదొస్తుందండి. పచ్చిశనగపప్పు సగం వేగిన తర్వాత అందులోనే మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే వెల్లుల్లి ఇంకా జీలకర్ర వేసుకొని మొత్తం అంతా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పచ్చిశనగపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దాన్ని కొంచెం చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని అందులోనే కొద్దిగా బెల్లం, అలాగే చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు బాగా ఫ్రై చేసుకోవాలండి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీని ఇడ్లీతో కానీ దోశతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.